కర్నూలు కడపలో మహానాడు నిర్వహించడంపై వైసీపీ నేతలు కలెక్టర్కు ఫిర్యాదు చేయడం అర్ధరహితం టీడీపీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి అన్నారు. సోమవారం కర్నూలులో మాట్లాడుతూ మహానాడు వేడుకలు గత 40 ఏళ్లుగా చేస్తున్నామని, మే 27 నుంచి 29 తేదీల్లో జరుగుతుండగా ఈసారి కడపను వేదికగా చేసుకున్నామని, ఇందులో ఏ రాజకీయ దురుద్దేశం లేదన్నారు. కడప కూడా రాష్ట్రంలో భాగమేనని వైసీపీ నేతలు గుర్తుంచుకోవాలని వ్యాఖ్యానించారు.
ప్రభాకర్ గారు, ప్రశాంత్ గారు, అలాగే తరుణ్ జేమ్స్ గారు, మా పెద్దలు వడ్డే సంఘం రాష్ట్ర కార్యదర్శి గారు, ఇక్కడ వచ్చినటువంటి చాలా మంది మార్కెట్ యార్డ్ చైర్మన్ వచ్చారు, 1,00,000 రూపాయల మెంబర్షిప్ చేసుకున్నటువంటి వాళ్ళు కూడా వచ్చారు. వీళ్ళందరికీ మేము ఈరోజు సన్మాన కార్యక్రమం పెట్టుకున్నాం. ఇది రాష్ట్ర పార్టీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి సూచనల మేరకు పార్టీ నిధికి డబ్బులు ఇచ్చినటువంటి వీళ్ళందరూ కూడా ఎంతో రుణపడింది పార్టీ అని తెలియజేస్తున్నాం. ఈ నిధి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉండి ఎవరైనా ప్రమాదం చనిపోయినా లేక ఇంకెవరైనా ఇదైనా కూడా అటువంటి వాళ్ళకి నిధి వస్తుందని చెప్పి పిలిపిస్తే మన కర్నూలు జిల్లా నుంచి 24 మంది ఒకటేసారి 24 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళు పార్టీ శాశ్వత సభ్యత్వం తీసుకోవడం అనేది జరిగింది. వీళ్ళందరికీ కూడా మేము ఎంతో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మన కర్నూలు నుంచి రేపు అంటే 27, 28, 29 కడపలో జరుగుతున్నటువంటి మహానాడుకు అత్యంత ఎక్కువ మందిని తీసుకొని పోయి అది దాదాపు 5 అనుకున్నాం 10 లక్షల వరకు జనాన్ని సమీకరించి మన కార్యకర్తల్ని అక్కడ మనం పెట్టడం. కడపలో ఎందుకు మహానాడు పెట్టామంటే కొంతమంది ఏమేమో చెప్తా ఉన్నారు, అది కాదు. కడప కార్యకర్తలు కడప జిల్లాలో చాలా సంవత్సరాల తర్వాత అక్కడ ఎమ్మెల్యే ఎక్కువ గెలిచాము, జగన్మోహన్ రెడ్డి కోటను బద్దలు కొట్టాము, మీరు ఇప్పుడు రావాలి మహానాడు అని చెప్పి వాళ్ళు అక్కడ పెడితేనే మనం ఈరోజు చేస్తున్నాం తప్ప ఏం రాజకీయాలు కానీ ఉద్దేశాలు ఏం లేవు. అందరు టీవీలో చెప్తా ఉన్నారు కావాలి అంటే మహానాడు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఏమన్నా కడప పాకిస్తాన్ లో ఉందా? లేదు కదా, మన రాష్ట్రంలోనే ఉంది. మాకు ఎప్పటి నుంచో బలమైన నాయకులు ఉండేవాళ్ళు అప్పుడు కూడా బద్వేలు వీరారెడ్డి గారు కానీ, రాజగోపాల్ రెడ్డి గాని, కందుల వాళ్ళు కానీ, లేకుంటే వరదరాజు రెడ్డి గారు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి పెద్ద పెద్ద లీడర్షిప్ కడపలో ఉండేది. కానీ మధ్యకాలంలో కొంత ఇబ్బంది పడి పోయింది. మళ్ళీ ఇప్పుడు బ్రహ్మాండమైనటువంటి మంచి మెజార్టీతో గెలిచాం కాబట్టి వాళ్ళ కోరిక మేరకే కడప ప్రజల కోరిక, కడప ప్రజల నాయకుల మేరకు, కార్యకర్తల కోరిక మేరకే ఈరోజు మేము అక్కడ పెడుతున్నాం. మహానాడు దిగ్విజయంగా చేస్తా ఉన్నాం. నిన్నెవరో ఆవిడే చిన్న చిన్నగా ఇక్కడ మహానాడు నడపరాదని చెప్పి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళు కలెక్టర్ కి లెటర్ ఇవ్వడం, ఇంకో లెటర్ చేయడం ఎంత ఎక్కడన్నా మహానాడు అనేది మేము ఎప్పుడు జరుపుకునేది? ప్రతి చోట జరుపుకుంటున్నాం. మీ దగ్గరకు వస్తే మా కార్యకర్తలు మా యొక్క క్రమశిక్షణ చూడండి, నేర్చుకోండి. మేమేం చేస్తాం మహానాడులో, ప్రజలకు ఏం సేవ చేయాలి, ఎట్లా చేయాలి, మా కార్యకర్తల క్రమశిక్షణ చూసుకోండి, నేర్చుకోండి. మా కార్యకర్తలకు గంజాయి తాగమని చెప్పాం, మా కార్యకర్తలకు సరాయి తాగమని చెప్పాం, లేక సరాయి అమ్మమని చెప్పాం. మేము మా కార్యకర్తలు ఎట్లా ఉంటారు? ప్రతి నియోజకవర్గం సంబంధించిన డెవలప్మెంట్ మీద చర్చ జరుగుతుంది, ప్రతి జిల్లా మీద చర్చ జరుగుతుంది, తాగునీళ్ళు ఎట్లా చేయాలో చర్చ జరుగుతుంది, వ్యవసాయానికి నీళ్ళు ఎట్లా చర్చ జరుగుతుంది, రోడ్డు ఎట్లా చేయాలో చర్చ జరుగుతుంది. ఈ చర్చలు జరుపుకొని తీర్మానాలు చేసుకొని మళ్ళీ ముందుకు ప్రజలకు ఎట్లా పోవాలని పార్టీ, ఒక రాజకీయ పార్టీ చేసే పనులు మనం చేస్తాం. మీ మాదిరి మేము ఈ సరాయిలు, ఇసుకలు, గంజాయిలు ఇవన్నీ చేసి అమ్మే పార్టీ కాదు. కాబట్టి మమ్మల్ని చూసి నేర్చుకోండి, తప్పేం లేదు. రాజకీయాల్లో తప్పులు చేయడం పొరపాటే, కానీ ఆ పొరపాటును సరిదిద్దుకుంటే మంచిది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మంచి అవకాశం ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే కడపకే వచ్చి మా పార్టీ ఎట్లా నడుస్తుందో మీరు అట్లా చేసుకుంటారా బాబు అని చెప్పి దానికి తప్పేముంది నేర్చుకుంటే. ఇప్పుడు మన వాడు ఎవడన్నా 10th class లో మంచి మార్కులు వస్తాయి, 1000కి 900, 950, వాళ్ళు చూసి ఇన్స్పైర్ అయ్యి మళ్ళీ నేర్చుకోవాలా. నువ్వు రాజకీయ పార్టీ ఎన్నో గుణపాఠాలు నేర్చుకోవాలా, తప్పేం లేదు కదా. మేమేమన్నా వచ్చి ఇవాళ కొట్టేదానికి వస్తున్నా, తిట్టేదానికి వస్తున్నా? చూడండి, మా పార్టీకి సంబంధించి, ప్రజలకు సంబంధించి, ఆంధ్రప్రదేశ్ సంబంధించి, తెలంగాణకు సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు ఏం చేస్తారో అవి చేస్తాం. మీకెందుకు అంత ఉడుకు నలుపు అని చెప్పేసి చాలా తప్పు. మేము మా క్రమశిక్షణ కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ ఎలా మేము మహానాడు నిర్వహిస్తున్నాం, ఎప్పుడు ఎట్లా నిర్వహిస్తున్నాం, అట్లనే కడపలో నిర్వహిస్తున్నాం. కడపలో మేము ఎవరిపైనా కానీ ద్వేషాలతో ఇంకో దాంతో ఇంకో దాంతో కాదు. మా కార్యకర్తల కోరిక మేరకు, మా నాయకుల యొక్క కోరిక మేరకు అక్కడ జగన్మోహన్ రెడ్డి కోటలు బీటలు వారినాయి కాబట్టి మేము మహానాడు జరుపుకుంటే వాళ్ళు సరే ఉత్సాహం కొద్ది పెట్టారు కాబట్టి మేము నడుపుతున్నాం అంతే. కాబట్టి కర్నూలు జిల్లా నుంచి కూడా అత్యధికంగా మనం పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మరొకసారి పిలుపునిస్తున్నాం. 1,00,000 రూపాయలు కట్టినటువంటి ఈ మెంబర్షిప్ కర్నూలు జిల్లాలో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి తరఫున, లోకేష్ గారి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. కార్యకర్తలు తిరిగి ఈ డబ్బుని మేము వాడతాం. తొందరలోనే అన్ని జిల్లాల్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు కూడా ఆల్రెడీ మన పర్మనెంట్ కార్యాలయం ఉంది, కొన్ని చోట్ల లేనటువంటి చోట్ల కూడా మంచి కార్యాలయాలు నిర్మించుకునేదానికి ఈ డబ్బు వాడతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్.